Audio Jungle.
A V M coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre, Kotananduru.
రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో క్షేత్ర పాలకురాలిగా విరాజిల్లుతున్న వనదుర్గ అమ్మవారి చండీ హోమం దేవస్థానం ఈవో కె రామచంద్రమోహన్ మరియు చైర్మన్ ఐవి రోహిత్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు అమ్మవారికి వివిధ రకాల పుష్పములతో అలంకరించి స్త్రీ సూక్తము, పురుష సూక్తము, మూలమంత్రములు, నవగ్రహ జపములు అమ్మవారికి పూజా కార్యక్రమంలో నిర్వహించి పూర్ణాహుతి గావించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది ఐవి రామారావు, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరము తీర్థప్రసాదాలు స్వీకరించి వేద ఆశీర్వచనం గావించారు.
త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోగేన స్వాభృతేన స్వాహా.
జై బోలో శ్రీ మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకి, వనదుర్గా పరాదేవతకి, హర పార్వతీపతయే హర హర మహాదేవ. అగ్నయే సప్తవత ఇదం నమః.